Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి పఫ్ హ్యాండ్ లైనింగ్ క్లాత్ సరిపోకపోతే ఎలా లైనింగ్ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటే అక్కడ ఎలా అటాచ్ చేసుకొని కుట్టుకోవాలో ఈ చిన్న వీడియోలో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. పఫ్ హ్యాండ్ పర్ఫెక్ట్గా ఎలా వస్తాయో చూడండి. ఈ బ్లౌజ్కి సంబంధించిన బ్యాక్ నెక్ అయితే డిజైన్ పెట్టాను. అదైతే ఈ వీడియోకి డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడతాను, ఒకసారి చూడండి. అలా అనేది ఇదిగో చూసారా, అట్లాంటి ముక్క ఒకటి ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను. అలా అటాచ్ చేసేసుకోండి, రెండిటి కూడా చూసుకొని ఫస్ట్ అటాచ్ చేసేసుకోండి చూపించినట్టుగా, ఓకేనా? అట్లా అటాచ్ చేసేసుకొని పైన ఒక కుట్టు అనేది వేసేసుకోండి, మంచిగా అణిగి ఉంటుందన్నమాట, ఓకేనా? అయితే ఒక ఎంత అంటే ఒక పావు మీటరు కాకపోయినా ఒక 10 సెంటీమీటర్స్ ఎక్కువ తీసుకున్నా పఫ్ హ్యాండ్కి సరిపోతుంది. కాకపోతే తీసుకోకపోతే మాత్రము ఇలా అటాచ్ అనేది చేసుకోవచ్చు అన్నమాట, ఓకేనా? ఇప్పుడు చూపించినట్టుగా మంచిగా నీట్గా అనేది కట్ చేసేసుకోండి. ఓన్లీ 5 మినిట్స్లోనే మీరు ఇంత అనేది నేర్చుకుంటారు కటింగ్ అండ్ స్టిచ్చింగ్. ఈ హ్యాండ్స్ అనేది సంబంధించింది అన్నమాట. ఎలా ఉన్నా కూడా కస్టమర్స్ ఎలా ఇచ్చినా కూడా దాన్ని మనం సర్ది కుట్టడంలోనే ఉంటుందండి టైలర్కి ఉన్న ఇది. అందుకే మనల్ని నమ్మి ఇస్తారు కదా అట్లా అన్నమాట. అయితే వాళ్ళకు తెలియదు అన్నమాట ఇట్లా అనేసి, వాళ్ళు లైనింగ్ క్లాత్ తెచ్చారు, లేకుంటే నేను తెస్తే మాత్రము కొద్దిగా ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది అనేసి నేను చెప్తాను. ఒక 10 రూపీస్ 15 రూపీస్ అట్లా ఎక్కువ, 10 20 రూపీస్ అని ఎక్కువ తీసుకుంటాను అని చెప్తానన్నమాట. 10 రూపీస్ తీసుకుంటే సరిపోతుందండి, అడగండి ఇస్తారు. మంచిగా సమానంగా అనేది కట్ చేసేసుకోండి. చూపించినట్టుగా అయితే మీరు చేసుకోండి ఫ్రెండ్స్. నా మాటల కంటే మీరు నేను చేసే వర్క్ని చూడండి ప్లీజ్, దయచేసి, ఓకేనా? 11 ఇంచులు అండి హ్యాండ్ పొడవు వచ్చేసి 11 ఇంచులు. మంచిగా ఆల్రెడీ డ్రాయింగ్ చేశాను. పైన అయితే నేను 3 ఇంచెస్ అనేది పఫ్ కోసం తీసుకుంటున్నాను. 3 ఇంచెస్ తీసుకుంటే మాత్రం పఫ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది, మంచిగా వస్తుంది అన్నమాట. మంచి కనిపిస్తుంది పఫ్ అనేది. నీట్గా అనేది కటింగ్ చేసుకోండి, కటింగ్లోనే అసలైంది ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? మంచిగా అక్కడ మధ్యలో అనేది ఘాటు పెట్టుకోండి, ఇది సెంటర్ పాయింట్ అని గుర్తుండడానికి, ఓకేనా? ఇప్పుడైతే లోతు అనేది ఇట్లా తీసేసుకోండి, ఓకేనా? నేనైతే డ్రాయింగ్ చేయను, లోతు అనేది హైబ్రో షేప్లో వస్తే సరిపోతుంది. అయితే పైపింగ్ వేసాను అన్నమాట, హ్యాండ్కి పైపింగ్ వేసాను. ఇప్పుడు మంచిగా నీట్గా రెండు చూసుకోండి, రెండు ఒకటే వైపు వస్తాయేమో చూడండి. మరి ఇలా నేను ఇంటూ గుర్తు చేస్తాను చూసారా, నా సైడు ఇంటూ గుర్తుంది చూసారా, అలా పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్కి అలా పెట్టుకోండి. ఒక కట్స్గా పెట్టుకున్నప్పటికీ ఇట్లా పెట్టుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది అర్థమైపోతుంది అన్నమాట. నీట్గా అనేది ఇట్లా అటాచ్ చేసేసుకొని మళ్ళీ ఇటు కూడా మంచిగా నీట్గా అనేది చూపించినట్టుగా కుట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూపించినట్టుగా కుట్టేసుకోండి. కుట్టుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే మంచిగా నీట్గా కట్ చేసేసుకోండి, చూపించినట్టుగా అయితే కట్ చేసేసుకోండి.
ఓకేనా? ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం తప్పకుండా మాత్రం షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకేనా? వీడియో ఎలా అనిపించింది చిన్న కమెంట్ చేయండి. ఇప్పుడు అటాచ్ చేసేసుకోండి. ఈ హ్యాండ్స్కి పిలకలు పడతాయి కదా, అటాచ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? చూపించినట్టుగా అయితే అటాచ్ చేసేసుకోండి. ఓకేనా? అటాచ్ చేసేసుకున్న తర్వాత మనం మెయిన్ క్లాత్ అటాచ్ చేసుకోవాలి. ఈ హ్యాండ్ ఎలాగైతే మనం స్టిచ్ చేస్తున్నామో సెకండ్ రెండో హ్యాండ్ కూడా సేమ్ అలాగే హ్యాండ్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూపించినట్టుగా మంచిగా ఇట్లా పైన స్టిచ్ చేస్తే అణిగినట్టు ఉంటుంది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు కావాల్సిందంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టేసుకోండి, ఏం కాదు. తర్వాత కావాలంటే కట్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే 3 ఇంచులు అనేది తీసేసుకుంటున్నాను అన్నమాట. కొలతలకి దీనికి 3 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పఫ్ అయింది కదా, కొద్దిగా అటు ఇటు అనేది పఫ్ కొద్దిగా ఎక్కువ ఎక్స్ట్రా వచ్చినా నీట్గా ఉంటుంది అన్నమాట. అట్లా అనేది కట్ చేసుకోండి. ఎక్కడెక్కడ ఘాట్లు అనేది పెట్టేసుకోండి. ఓకేనా? ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. 2.5 ఇంచులతోటి వరకు పెట్టుకొని మంచిగా పఫ్ అనేది చూపించినట్టుగా అయితే పఫ్ అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? సేమ్ ఇటు అటు వేసేసుకోండి. ఈ హ్యాండ్ ఎలాగైతే స్టిచ్ చేసుకుంటున్నామో ఆ హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే అనేది స్టిచ్ చేసుకోండి. ఓకేనా? చూపించినట్టుగా అయితే వేసుకోండి. కొత్త వారైనా సరే మంచిగా క్లాస్ సరిపోయినప్పుడు ఇలా చేసుకొని కుట్టుకోవచ్చు. ఎలా వచ్చిందో చిన్న కమెంట్ అయితే చెయ్యండి ఫ్రెండ్స్. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అందరికీ. వీడియోలు అనిపి.